మాకందించరావా అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా, అణువు అణువున వెలసిన దేవా. పోలీస్ అయిపోతున్నారు అనేటువంటి రోజు నుండి ఈ రోజు మనం ఫ్రెండ్లీ పోలీస్ వైపు వచ్చేసాం. అభినందనలు తెలియజేద్దాం. Thank you sir, thank you very much.
చక్కటి గానాన్ని అందించినటువంటి
ఇది మనకు చిరాగ్పల్లి పిఎస్ లిమిట్స్లో నేషనల్ హైవే గోపన్పల్లి దగ్గర ట్రాఫిక్ సంబంధించినటువంటి బోర్డ్స్ పెట్టినప్పటికీ కూడా ఒక పెద్ద మనిషి అది ఏమి గమనించకుండా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు జరిగినటువంటి యాక్సిడెంట్. ఇది మనకు పస్తాపూర్ రోడ్డు దగ్గర జరిగినటువంటి యాక్సిడెంట్. ఇది జహీరాబాద్ టౌన్లో మెయిన్ రోడ్లో జరిగినటువంటి యాక్సిడెంట్. చూడండి అందరూ. ఇది గాణగాపూర్ నుండి హైదరాబాద్ వాళ్ళు ఒక చిన్న కారులో నలుగురు వస్తున్నప్పుడు నిద్రమత్తులో డివైడర్ గుద్దుకోవడం వల్ల ముగ్గురు అక్కడే చనిపోవడం జరిగింది. మార్నింగ్ 4 ఓ క్లాక్ టైంలో. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలని కోరుతున్నాం. ఈ అబ్బాయి బ్రతికిండు.
రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోనులో బిజీ ఉంటారు.
అన్ఎక్స్పెక్టెడ్ జరుగుతుంటాయి. యాక్సిడెంట్స్ అనేవి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉన్నది. ముఖ్యంగా ఆ స్కూల్ సంబంధించిన కొన్ని వీడియోస్ చూశారు కదా, బస్ డ్రైవర్స్ ఒక్కోసారి స్కూల్ పిల్లలు దిగినప్పుడు కరెక్ట్ గమనించకుండా ఆ బస్సు నడిపినప్పుడు ఆ పిల్లలు కొంతమంది ప్రమాదవశాత్తు ఆ వెహికల్ కింద పడి చనిపోవడం జరుగుతుంది. ఇటువంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతుంటాయి. కాబట్టి మిగతా చాలా మంది చూసారు, డ్రైవర్స్ వచ్చారు, మీ దగ్గర కూడా కొంచెం ఎంప్లాయీస్ వాళ్ళు అటు ఇటు జర్నీ చేస్తుంటారు. కాబట్టి కొంచెం సరైన జాగ్రత్తలు తీసుకొని మీ వాహనాలు నడపాలని కోరుకుంటున్నాను.
So please take care of your health. Son of Satyamurthy movie చూసారా? చూసారా? ఎంతమంది చూసారు son of Satyamurthy? Right. Last movie అంతా అయిపోయిన తర్వాత అల్లు అర్జున్ పోతూ ఉంటే అక్కడ ఒక రోడ్డు గుంత ఉంటుంది. ఆ ఒకటి తీసుకెళ్ళి ఒక ఫ్లాగ్ పెడతాడు, అవునా కదా? ఎంతమంది గుర్తుంది? అప్పుడు ఏమంటాడు? ఎందుకురా ఇది పెట్టామంటే ఏమంటాడు? ఎనీవన్ చెప్పమ్మా.
పెట్టిన వల్ల అందరికీ కూడా ఈ పెట్టిన ఈ విషయం ఏంటంటే, దీన్ని చూసి 100 మంది ఆగకపోయినా సరే ఒక్కరైనా ఆగి వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడుకుంటారు కదా అని కరెక్ట్ చెప్పారు.
ఆయన అర్థం చెప్పారు, ఎగ్జాక్ట్ డైలాగ్ చెప్తాడా? మరి అది మీ ముందు తర్వాత ఏం చెప్తాడంటే, రోడ్డు ప్రమాదం జరిగితే రోడ్డు మీద పడేది ఒక బండి కాదు, ఒక కుటుంబం రోడ్డు మీద పడుతుందని చెప్తాడు. రహదారులు వెల్లివిరిసేందుకు విజ్ఞతతో వ్యవహరిస్తానని మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను.
చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్.
చేస్తారా? మనస వాచ కర్మ అంటే అదే చెప్తా, అదే చేస్తా, అదే చెప్తా. Okay, all the best.
Sir, తదుపరి ఇది కార్యక్రమాన్ని దిగ్విజయపరచడానికి మా వెనుకే ఉంటూ మమ్మల్ని ప్రతి విషయంలో సార్ మా సార్ ఏ ప్రోగ్రామ్ చేసినా ఎమ్మటి ఉండి ఓకే చేయండి అని. చిట్ట చివరిగా
ఈరోజు జహీరాబాద్ సబ్ డివిజన్ పరిధిలో జహీరాబాద్ డిఎస్పి మరియు వాళ్ళ ఇన్స్పెక్టర్స్, వాళ్ళ టీం అంతా కూడా కలిసి ఒక మంచి అద్భుతమైన ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని చేపట్టడం జరిగింది. సో దీనిలో దాదాపు ఒక 2000 మంది స్కూల్ పిల్లలు మరియు దగ్గరలో ఫ్యాక్టరీస్లో ఉన్న ఆల్ డ్రైవర్స్, మేనేజ్మెంట్ అందరినీ కూడా పిలిపించి ఈరోజు దాదాపు ఒక 3 అవర్స్ నుండి వాళ్ళకి కళా బృందంతో పాటు వివిధ ఇంతకుముందు యాక్సిడెంట్స్ పాలైన బాధితులతోటి మాట్లాడించి అసలు ఏం జరుగుతుందో, ఒక యాక్సిడెంట్ అయితే ఒక కుటుంబం ఎంతగా ఇంపాక్ట్ అవుతుందో వాళ్ళతోటి చెప్పించడం జరిగింది. సో దాంతోపాటు పిల్లలతో కూడా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి వాళ్ళందరికీ కూడా హెల్మెట్ ఎంత ఇంపార్టెంట్, సీట్ బెల్ట్ ఎంత ఇంపార్టెంట్, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని చెప్పి, దాంతోపాటు మితిమీరిన వేగంతో ఎలాంటి వెహికల్స్ నడపొద్దు, అండ్ ఎస్పెషల్లీ నైట్ టైమ్స్లో బయటకు వచ్చినప్పుడు రోడ్ క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలనే ఇంపార్టెంట్ 5-6 ఇంపార్టెంట్ ఏవైతే జాగ్రత్తలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పిల్లలకి చెప్పడం, వాళ్ళతోటి చెప్పియడము, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ మీద ప్రెషర్ పెట్టించి ఖచ్చితంగా హెల్మెట్ ఉంటేనే వాళ్ళని బండి ఎక్కుతామని చెప్పేసి ఒక రకంగా వాళ్ళ పిల్లలతోటే వాళ్ళ తల్లిదండ్రులకి ఈ ట్రాఫిక్ సంబంధించిన పాఠాలు నేర్పించడానికి.